అందరికీ నమస్తే అండి. ఇవాళ పొన్నగంటి కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పొన్నగంటి కూర పప్పు లేదు, ఉత్తి ఫ్రై లాగా అనమాట. మనం తోటకూర ఫ్రై ఎలా చేసుకుంటామో అట్లా. దానికి పొన్నగంటి కూర బాగా కడిగి వడేసి పెట్టాను. పసుపు, ఉప్పు, కారం ఏమో వెల్లుల్లి కారం దాంట్లోకి, ఇదేమో కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఇది వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి దీనికల్లా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కళాయిలో నూనె వేసుకుందాం. ఫస్ట్ నూనె వేడెక్కేలోపు ఉల్లిపాయలు కట్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో నూనె ఒక్కటేనండి, ఆయిల్ మనం అయితే నీళ్ళు వేయకుండా మగ్గబెట్టుకోవాలి. అది ఈ ఆయిల్ సరిపోద్ది. దీంతో 3 స్పూన్లు వేసాను. ఆయిల్ వేడెక్కేలోపు మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసుకుందాం. ఎప్పుడైనా పొన్నగంటి కూర మనం క్యారెట్ కూర, పొన్నగంటి కూర, మళ్ళీనేమో మనము మునక్కాయలు ఉంటాయి కదా, మునగాకు కూర, అవి వారంలో 3 రోజులు చేసి తింటే కంటికి చాలా మంచిది, మనకి కంటి చూపుకి. అది ఎప్పుడు పిల్లలకి పెడతాం, అలవాటు చేసుకోండి వండి, చాలా మంచిది. ఆ 3 వండితే వారంలో 3 రోజులు వండుకుంటే బాగా చాలా మంచిది. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం పచ్చెనపప్పు వేసి అవి వేగినాక ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి దాంట్లో వేద్దాం. అవి వేగుతున్నప్పుడు వేగినాయండి. దీంట్లోకి ఇప్పుడు వెల్లుల్లి వేద్దాం, కరివేపాకు వేద్దాం. అవి కొంచెం చిటపట్లాడినాక ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని దీంట్లో వేద్దాం. ఇవి బాగా వేగినాక అప్పుడు మనం ఆ కూర కొంచెం కట్ చేసి దీంట్లో వేసేసి మూత పెట్టేద్దాం, ఉప్పు పసుపు వేసి.
ఇవి ఏగుతుంటాయి, మనం అంతలోకి ఇది కట్ చేసుకుందాం. ఇట్లా పెట్టుకొని ఏదైనా పండాకుంటే తీసేసి చాకు పెట్టి కొద్దిగా తరుగుదాం. మనం ఫ్రై లాగా చేసుకుంటున్నాం కదా, అది అట్లా. పొన్నగంటి కూరలో విటమిన్స్ ఉంటాయి బాగా ఎక్కువ. ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది, కంటికి చాలా మంచిది. పెద్దవాళ్ళు కూడా ఎక్కువ తింటుంటే చుక్కలాలు అవి రాకుండా ఉంటాయి కళ్ళకి. ఇట్లా కట్ చేసుకోవాలి ఆకు మొత్తం. ఉల్లిపాయ వేగినాక ఇక మొత్తం ఇట్లా కట్ చేసుకున్న ఆకు బాండీలో వేసేసి తాలింపులో. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఒక్క స్పూను ఉప్పు వేద్దాం. ఎక్కువ ఉప్పు పట్టదు ఇలాంటి కూరల్లోకి. ఒక్క స్పూను ఉప్పు ఉల్లిపాయల్లోనే వేసాను నేను. ఒక్క స్పూను పసుపు వేద్దాం. ఈ రెండు బాగా కలిపెట్టి ఉల్లిపాయలకి ఇప్పుడు ఆకుకూర వేద్దాం. ఆకుకూర మీద ఉప్పు వేసామనుకో ఒక దగ్గర పట్టిద్ది, ఒక దగ్గర పట్టదు. ఇట్లా వేస్తే కనుక మొత్తం ఆకుకూర మొత్తం బాగా ఇదైద్ది ఉప్పు పట్టి. వేగిపోయింది. ఇప్పుడు ఆకుకూర దీంట్లో వేసేద్దాం. కొంచెం కట్ చేసాం పొన్నగంటి కూరని. పొన్నగంటి కూరలో ఏ విటమిన్ ఉంటుంది, పిల్లలకి పెడితే చాలా మంచిది. కంటి చూపుకది, చుక్కలు అలా రాకుండా ఉంటాయి మనకి. పెద్దవాళ్ళు తినచ్చు, పిల్లలు తినచ్చు, బాగుంటుంది. పప్పులో కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా వేసేసి కొంచెం కలిదిప్పుదాం. ఇట్లా ఉల్లిపాయలు అవి కొంచెం కలిదిప్పి మూత పెట్టేస్తే మగ్గిద్ది. దింపబోయే ముందు కారము మనం కొత్తిమీర వేసేసి దింపుకుందాం మగ్గినాక. ఇంకా నీళ్ళు వేయకూడదండి, ఈ నీళ్ళతోనే మగ్గిపోద్ది. నీళ్ళు వేస్తే కూర బాగోదు.
మునగాకు దొరికితే మునగాకు కూడా ఇట్లానే ఆకులుగా ఏరుకొని మునగాకు చక్కగా కాడలు లేకుండా ఇలా పోపు పెట్టేసుకొని మునగాకు కడిగి దీంట్లో పెట్టేసుకొని వేపుకొని వెల్లుల్లి కారం వేసామనుకోండి చాలా బాగుంటుంది, తినేయచ్చు. అది ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఈ మూత ఇట్లా పెట్టేద్దాం, మగ్గిపోద్ది. మగ్గింది నేను చూద్దామండి. మగ్గిపోయింది చూసారా, ఒక్కరు కూడా నీళ్ళే లేదు, ఆవిరికే మగ్గిపోయింది. ఇప్పుడు కారపొడి వేద్దాం. దీంట్లో కొంచెం కొబ్బరి, నువ్వులు, చిన్నులపాయి, కారం, జీలకర్ర వేసిన కారం ఇది బాగుంటుంది. కారం చాలు, కారం వేసి ఒక మాల కలిగి తిప్పి అయిపోయింది కూర, పొన్నగంటి కూర రెడీ. సేమ్ ఇదే ప్రాసెస్లో మునగాకు కూర కూడా మనం చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. వేసి ఒక మాల తిప్పేసి స్టవ్ ఆపుకోవటం అయిపోయింది. కడాయి కింద పెట్టుకొని డిష్లో తీసుకుందాం. పొన్నగంటి కూర రెడీ. అందరూ ట్రై చేయండి పొన్నగంటి కూర ఇలా చేసుకోవటం. పప్పులో పెట్టుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని వీడియోలు వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. చేసుకుంటే మీకు అన్ని వీడియోలు ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. అది అయిపోయింది పొన్నగంటి కూర. చూసారా, బాగుంది కదా కలరు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.